హాయ్ అండి. బాస్మతి రైస్ లేకపోయినా నార్మల్గా మనం రెగ్యులర్గా తినే సోనా మసూరితోటి ఇలా పులావ్ చేయండి. సాటర్డే వీక్లో మంత్లో వచ్చి 4 సాటర్డే 2 సాటర్డేలు ఇలాగే తయారు చేస్తాను నేను. చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం మీడియం సైజు 4 బంగాళదుంపలు, 2 క్యారెట్లు, ఒక బీట్రూట్, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, కొంచెం పచ్చిమిరపకాయలు 4-5 పండిన టమాటాలు, అలాగే సోనా మసూరి 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలి. కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లోని మనకి పులావ్కి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. అంటే ఒక 4 స్పూన్లు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు వేగించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం క్యారెట్లు, బీట్రూట్ వేసి అవి కూడా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ఉంది కదండి, ఉల్లిపాయను కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు మనం ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాక వేయించుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ నిండా పులావ్ మసాలా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోతాయండి. వేగిపోయిన తర్వాత మనము సోనా మసూరి 2 గ్లాసులు బియ్యం అండి ముందే కడిగి ఆరబెట్టేసుకోవాలి తడి లేకుండా. అలా ఆరబెట్టుకున్న సోనా మసూరి బియ్యాన్ని వేసుకొని బియ్యం గలగలమని సౌండ్ రావాలండి. అంటే మీకు 15 నిమిషాలు వేగాలండి. మీడియం టు సిమ్లోని 15 నిమిషాలు వేగితే సరిపోద్ది. అలా 15 నిమిషాలు బియ్యాన్ని బాగా వేయించుకోవాలండి. ఇలా బియ్యం అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి 4-5 టమాటాలు. ఆ టమాటాలు ప్యూరీ అయినా వేసుకోవచ్చు, ముక్కలాగా అయినా వేసుకోవచ్చు. అలాగే బియ్యం అన్నీ బాగా వేయించుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు తీసుకొని అందులో వేసేద్దామండి. బియ్యం అన్నీ బాగా వేగిపోయి 15 నిమిషాలు వేయించాలి, మీకు కలర్ మారిపోతుంది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న టమాటాలు వేసుకొని బియ్యాన్ని బాగా కలుపుకొని మూత పెట్టేస్తే టమాటాలు మగ్గిపోతాయి అన్నమాట. అలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే టమాటాలు సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు మనం మరొకసారి ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఎసరు మరిగించుకోవాలండి. 2 గ్లాసులు బియ్యానికి బియ్యం వేయించేసుకుంటాం కనుక మామూలుగా అయితే 4 గ్లాసులు వేసుకోవాలి. దీనికి ఇంకా ఒక అర గ్లాసు ఎక్స్ట్రా వేసుకోవాలండి. 4.5 గ్లాసులు హాట్ వాటర్ పెట్టుకొని ఈ బియ్యంలోకి ఇవన్నీ కూడా వంపుకోవాలండి. హాట్ వాటర్ వంపిన తర్వాత కొంచెం ఒక స్పూను 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మనం లిడ్ పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. 2 లేదా 3 విజిల్స్, మీడియంలో అయితే 2 విజిల్స్, హై ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్ వస్తే సరిపోద్దండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, సూపర్గా ఉండే ఈ పులావ్ రెడీ అయిపోద్దండి. దీనికి బాస్మతి రైస్ కానీ కొత్తిమీరలు, పుదీనాలు ఏమీ అవసరం లేకుండా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే వస్తువులతో తయారు చేసుకునే ఈ వెజిటబుల్ పులావ్. అంటే మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చండి, ఎన్నైనా వేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఇలా బియ్యాన్ని వేయించేసే ఈ పులావ్ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.